పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో ఆదికవి నన్నయ్య గారు రాసిన ఆంధ్ర మహాభారతం ఆది పర్వంలోని ఒక చక్కని పద్యంను సంక్షిప్త భావంతో తెలుసుకుందాం. మిత్రులారా, ఈరోజు చెప్పబోయే ఈ పద్యము దానికి సంబంధించిన భావము డిస్క్రిప్షన్లో రాసిపెట్టినాను, గమనించగలరు. ఇక పద్యంను చూద్దాం. రాజకులైక భూషణుడు రాజమనోహరుడు అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు విశుద్ధ యశస్యరదిందు చంద్రికారాజిత సర్వలోకుడు అపరాజిత భూరి భుజాకృపాణధారాజల శాంత శాత్రవ పరాగుడు రాజమహేంద్రుడున్నతిన్. మరొకసారి, రాజకులైక భూషణుడు రాజమనోహరుడు అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు విశుద్ధ యశస్యరదిందు చంద్రికారాజిత సర్వలోకుడు అపరాజిత భూరి భుజాకృపాణధారాజల శాంత శాత్రవ పరాగుడు రాజమహేంద్రుడున్నతిన్. రాజమహేంద్రుడు ఉన్నతిన్ రాజరాజ నరేంద్రుడు, రాజకులైక భూషణుడు చంద్రవంశానికి అలంకారం వంటివాడు, రాజమనోహరుడు చంద్రుని వంటి అందగాడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు ఇతర రాజులను జయించిన పరాక్రమము చేత ప్రకాశించేటటువంటి వాడు, విశుద్ధ యశస్యరదిందు చంద్రికారాజిత సర్వలోకుడు నిర్మలమైనటువంటి కీర్తి అనే చంద్రుని వెన్నెల చేత ప్రకాశింపజేయబడిన సమస్త లోకాలను కలిగినటువంటి వాడు, అపరాజిత భూరి భుజాకృపాణ ధారాజల శాంత శాత్రవ పరాగుడు ఓటమి అంటే తెలియనటువంటి దీర్ఘమైనటువంటి బాహునందుగల పదునైనటువంటి కత్తి అంచు చేత అణచబడినటువంటి శత్రువులు అనేటటువంటి ధూళిని కలిగినటువంటి వాడు రాజరాజ నరేంద్రుడు. ఈ విధంగా రాజరాజ నరేంద్రుని యొక్క పరాక్రమాన్ని కీర్తిస్తూ నన్నయ్య గారు చెప్పినటువంటి అత్యద్భుతమైన చక్కనైనటువంటి తెలుగు పద్యం ఇది. మొట్టమొదటి తెలుగు పద్యంగా కూడా చెప్పవచ్చు మిత్రులారా. దీని యొక్క విశేషాంశాలను గమనించినట్లయితే రాజరాజ నరేంద్రుడు ఆదికవి అయిన నన్నయ్య గారిని కోరి తన కుల బ్రాహ్మణునిగా ఆస్థాన కవిగా నియమించుకుని రాజరాజ నరేంద్రుడే ఆంధ్ర మహాభారతమును అనువదించమని కోరుకోవడం జరిగింది. మరి రాజరాజ నరేంద్రుని యొక్క కోరిక మేరకే నన్నయ్య గారు భారతాన్ని అనువదించడానికి శ్రీకారం చుట్టినారు. ఇక కావ్యం యొక్క ఆరంభంలో కృతిపతి వర్ణన అనేటటువంటిది సర్వసాధారణం. ఇక్కడ నన్నయ్య గారు చేసింది కూడా అదే. ఈ పద్యంలో నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుని యొక్క పరాక్రమాన్ని అత్యద్భుతంగా కీర్తించినారు. ఇక్కడ రాజరాజ నరేంద్రుణ్ణి కీర్తించేటప్పుడు నన్నయ్య గారు రాజా అనే శబ్దాన్ని పదే పదే ప్రయోగించి అక్షర రమ్యతకు అద్దం పట్టినారు. రాజు అంటే చంద్రుడు అని, ప్రభువు అని అర్థం. ఇక్కడ రాజరాజ నరేంద్రుడు చంద్రవంశ ప్రభువు. ఇంకా చంద్రవంశానికి ప్రభు అయినటువంటి రాజరాజ నరేంద్రుని కీర్తించడానికి నన్నయ్య గారు ఎంచుకున్నటువంటి ఛందస్సును గమనించినట్లయితే ఉత్పలమాల. ఇక్కడ ఉత్పలమాల ఛందస్సులో రాజరాజ నరేంద్రుని యొక్క పరాక్రమాన్ని కీర్తిస్తున్నారు నన్నయ్య గారు. ఉత్పలమాల అంటే నల్ల కలువ అని అర్థం. ఇక్కడ రాజరాజ నరేంద్రుడు చంద్రవంశ ప్రభువు అన్నాం. నల్ల కలువ, ఉత్పలమాల అంటే నల్ల కలువ అని చెప్పుకున్నాం. ఈ కలువలు వికసించాలి అంటే ఖచ్చితంగా చంద్రుని యొక్క రాక రావాలి. చంద్రుని రాకతో నల్ల కలువలు ఎట్లయితే వికసిస్తాయో అలాగే చంద్రవంశ ప్రభువు అయినటువంటి రాజరాజ నరేంద్రుడు తన ఆస్థాన కవిగా నన్నయ్య గారిని నియమించుకుని తెలుగు సాహిత్యం అనే నల్ల కలువ వికాసానికి కారకులైనారు. ఇక నన్నయ్య గారు భారతంను ప్రారంభించినప్పుడు మొట్టమొదటి పద్యంను సంస్కృత శ్లోకంతో శ్రీవాణి గిరిజాస్థిరాయ అంటూ ప్రారంభించినారు. ఇది రెండవ పద్యం. కాబట్టి ఇదియే మొట్టమొదటి తెలుగు పద్యము అని చెప్పవచ్చు. మిత్రులారా, ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.